అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ఏమిటే ఇది? నీకేమైనా బుద్ధుందా అసలు? ఎంతకాలం ఇలా చస్తూ బ్రతుకుతావు? ఆ పిల్ల ముండని చూడవే, దాని బతుకలా నాశనం చేయడానికి నీకు మనసెలా ఒప్పుతుందే? ఆవేశంలో అరుస్తున్న భార్గవి వైపు దీనంగా నీళ్లు నిండిన కళ్ళతో చూసింది సంజన. పక్కనే మట్టి కొట్టుకుపోయిన బట్టలు, తలస్నానం చేయించి ఎంతకాలం అయిందో చేతిలో ఒక బ్రెడ్ ముక్క కొరుకుతూ నేలం దొర్లుతున్న పాపని గబుక్కున ఎత్తుకొని సంజన ఎదురుగా నిలబడ్డది. ఇదేమీ బాగలేదు సంజన, మరీ అలా ఎన్నాళ్ళని ఇంట్లో కుళ్ళిపోతావు? పిల్ల చూడు నిన్ను చూసి ఎలా బెంకటిల్లిపోతుందో. పోయిన వాళ్ళు చులాగ్గా గుండె పట్టుకొని పోయారు. ఈ పిల్ల కొంకని పెట్టుకొని ఏడుస్తూ బ్రతికే కన్నా ఒక్కసారిగా కళ్ళల్లో ఉబికి వస్తున్న నీళ్లు తుడుచుకోవాలన్న ఆలోచన కూడా లేకుండా కుళ్ళి కుళ్ళి ఆడవసాగింది. చాలే నోర్మి, మళ్ళీ అలాంటి ఆలోచనలు వచ్చాయంటే చూసుకో. ఆవేశంతో భార్గవి కూడా మాటలు రాక కన్నీళ్లు వరదలైపోయాయి. సంజన భార్గవి భర్త నడిపే కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తుంది. అనుకోకుండా వారిద్దరికీ అనుబంధం, స్నేహం ఏర్పడ్డాయి. 4 నెలల క్రితం సంజన భర్త హఠాత్తుగా మరణించాడు. ఇంకా ఆ దుఃఖంలో నుంచి తేరుకోలేకపోతుంది. భార్గవి 2 రోజులకు ఒకసారి వచ్చి స్నేహితురాలి బాగోగులు విచారిస్తూ, వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి వండి తీసుకొస్తూ అండదండగా ఉంది. ఇంత చిన్న వయసులోనే స్నేహితురాలు అలా మోడుగా మారిపోవడం చూసి సహించలేకపోతుంది. భార్గవి చాలా ఆదర్శభావాలు కల యువతి. ఆమె పెరిగిన వాతావరణం కూడా అటువంటిదే. తాత ముత్తాతల నుండి దేశ సేవకే అంకితమైన కుటుంబం. తల్లికి ఇటువంటి యాక్టివిటీస్ మీద అంతగా ఇష్టం లేదు. కానీ భర్తకు సహకరిస్తూనే ఇంటి సాంప్రదాయాలు, ఆచారాలు పాటిస్తూ ఉంది. తల్లి తండ్రి ఇద్దరి ఆదర్శాలతో పెరిగింది భార్గవి. తండ్రి ఉన్నంతకాలం ఆయనతో సభలకి వెళ్ళడం, తనకి చేతనైనంత సమాజ సేవలో పాల్గొనడం చేస్తూ దూరపు బంధుత్వమున్న దినేష్తో పరిచయం, వివాహం జరిగాయి. దినేష్ బిజినెస్లలో భాగంగా ఒక డిగ్రీ కాలేజీ, ఒక ప్రైవేట్ నర్సింగ్ హోంలో బిజినెస్ పార్ట్నర్ కూడా. ముందు రోజే అనుకోకుండా బిజినెస్ పని మీద భర్తతో సింగపూర్ చేరిన భార్గవి మొబైల్ రింగుతో హఠాత్తుగా మేలుకుంది. ఆ రింగ్ టోన్ సంజనా నుండని తెలుస్తోంది. కంగారుగా టైం చూసుకుంటే 5:30 ఇండియా సమయం. ఏమిటి సంజన, ఈవేళప్పుడు ఫోన్ చేశావు?
గొంతులో కంగారు స్పష్టంగా ఉంది. భార్గవి! అవతల నుండి వెక్కిళ్ల మధ్య, భార్గవి, మిన్నీకి రాత్రి నుండి విపరీతమైన జ్వరం, మూసిన కన్ను తెరవడం లేదు, నాకు చాలా భయంగా ఉంది. సగం ఏడుపు సగం మాటలు కలగలిపి వినిపించాయి. భార్గవి పరిస్థితి అర్థం చేసుకుంది. అయ్యో సంజు, నేను నిన్న రాత్రే సింగపూర్ వచ్చాను. అయినా భయపడకు, నిట్టూకి చెప్పి మా డాక్టర్ గారితో మాట్లాడతాను. ఒక్క 15 నిమిషాల్లో వాడొస్తాడు. మిన్నీకేమీ కాదు. ఒకవేళ నర్సింగ్ హోంలో చేర్పించాల్సి ఉంటుందేమో. నీకు మిన్నీకి కావలసిన అవసరమైన వస్తువులు ఒక బ్యాగ్లో పెట్టుకో. బిజినెస్ మేనేజ్ చేసే అలవాటు చొప్పున చకచకా నిర్ణయాలు తీసుకోవడమే కాక అమల్లోకి కూడా తీసుకొచ్చేసింది. ఫోన్ కట్ చేసి తమ్ముడు నితిన్కి ఫోన్ చేసింది. ఆపాటికే అతను లేచి యోగా పూర్తి చేసుకున్నాడు. ఇంకా జాగింగ్కి వెళ్ళాలని సిద్ధమవుతున్నాడు. అరే నిట్టు, సంజన వాళ్ళ పాపకి బాగాలేదట, ఒక్కతే ఉంది, ఏడుస్తోంది. కాస్త వాళ్ళ ఇంటికి వెళ్ళి మన నర్సింగ్ హోమ్కి తీసుకెళ్ళరా. నేను 10 రోజుల దాకా కదిలేందుకు లేదు, కాస్త చూడరా నాయనా, బ్రతిమిలాడుతున్నట్టుగా చెప్పింది. అయ్యో అలాగా, నేనిప్పుడే వెళతాను. కార్ కీస్ తీసుకొని బయలుదేరాడు. అడపాదడపా అక్కతో కలిసి సంజన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండడాన బాగానే ఇల్లు గుర్తుపట్టాడు. చేరవేసిన తలుపు తోసేటప్పటికీ అక్కడ కనిపించిన దృశ్యం మనసు కదిలించింది. సోఫాలో పాపని పడుకోబెట్టి కింద పాప చేయి పట్టుకొని శోకమూర్తిలా కనిపిస్తున్న సంజన రాత్రంతా నిద్రపోయినట్టు లేదు. ఏడ్చి ఏడ్చి మొహం అంతా ఉబ్బిపోయింది. నితిన్ని చూడగానే లేవబోయింది. అతను గబుక్కున ముందుకొచ్చి పాపని భుజాన వేసుకొని, పదండి మిన్నీని మా నర్సింగ్ హోమ్కి తీసుకెళదాం అంటూ పెద్ద పెద్ద అంగలతో బయటికి దారి తీశాడు. సర్ది పెట్టుకున్న బ్యాగు చేతిలోకి తీసుకొని ఇంటికి తాళం పెట్టి వెనకనే వచ్చి కారులో కూర్చుంది సంజన. ఆపాటికే భార్గవి ఫోన్ చేసి ఉండడంతో నితిన్ని చూడగానే సిబ్బందితో సహా డాక్టర్ కూడా ఎదురొచ్చి స్ట్రెచ్చర్లో పాపని ఎమర్జెన్సీలోకి తీసుకెళ్లి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఒక 10 నిమిషాల తర్వాత డాక్టర్ బయటకొచ్చి, మరేమీ భయం లేదు నిట్టు, టెంపరేచర్ బాగా ఎక్కువగా ఉండడంతో నీరసం మీద పాప అపస్మారకంగా పడి ఉంది. సెలైన్ పెట్టాం, చెయ్యి కదిలించకుండా చూడండి, ఒక గంటలో జ్వరం తగ్గుతుంది, కానీ కొద్ది రోజులు ఇక్కడే ఉంటే మంచిది అని చెప్పి స్పెషల్ రూమ్ ఏర్పాటు చేసేశారు. ఎప్పటికప్పుడు భార్గవికి జరుగుతున్న డెవలప్మెంట్స్ వివరిస్తూ 3 రోజులు అక్కడే ఉండిపోయింది సంజన.
నితిన్ తన ల్యాప్టాప్ అక్కడికే తెచ్చుకొని పని చేసుకుంటూ ఆమె ఒంటరితనం ఫీల్ అవ్వకుండా పగలంతా గడుపుతూ సాయంగా ఉన్నాడు. సంగతి తెలిసిన భార్గవి తల్లి సుభద్ర వచ్చి చూసి తన ఇంటి నుండే తల్లి బిడ్డలకి భోజనాలు ఏర్పాటు చేసి సాయంత్రాలు కాసేపు కూర్చొని పోతుంది. కోలుకుంటున్న మిన్నీకి నితిన్, సుభద్రమ్మ బాగా చేరువయ్యారు. సంజనకి వారి ఆప్యాయత, కలుపుగోలుతనంతో మొహమాటం లేకుండా సుభద్రమ్మతో కష్టసుఖాలు చెప్పుకోసాగింది. పాప ఒక్కరోజు నితిన్ కనబడకపోయినా బాగా మారాం చేయడం, అతను వెళ్ళిపోతుంటే ఏడుపు మొదలు పెట్టగానే రకరకాలుగా కథలు, కబుర్లు చెప్పి మాయబుచ్చి వెళ్ళవలసి వచ్చేది. సంజన కొద్ది రోజుల్లోనే ఇంతకు ముందున్న దుఃఖంలో నుండి బాగా తేరుకొని దాదాపు మామూలు మనిషిగా అయ్యింది. 10 రోజులనుకున్న భార్గవి ప్రయాణం పొడిగించి అక్కడి నుండి విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. వాట్సాప్లో నితిన్ వీడియోలు పంపించాడు. కిలకిలమని నవ్వుతున్న మిన్నీని ఆడిస్తున్న తమ్ముడు, పక్కనే నవ్వుతూ ఆనందంగా చూస్తున్న సంజన్ని చూసేటప్పటికీ మనసులో ఉన్న కలవరం మొత్తం పోయింది. మిన్నీకి అనారోగ్య కారణంగా పెట్టిన సెలవులు పూర్తయి కాలేజీకి వెళ్లే రోజు వచ్చేసింది. పాపని స్కూల్ తర్వాత కేర్ సెంటర్కి పంపించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉండగా సుభద్రమ్మ వారించింది. ఇప్పుడు చదివే చదువులు ఏమీ మునిగిపోవు. మొన్న మొన్న అంత జబ్బుపడి లేచిన పిల్ల, ఇంకా కొన్నాళ్ళు బడొద్దు పాడు వద్దు, రోజూ కాలేజీకి వెళ్లే ముందు మా ఇంట్లో దింపేసిపో అంటూ మాటల్లో పెట్టి మిన్నీని పగలంతా చూసుకోసాగింది. మిన్నీ కూడా ఎటువంటి వెర్రి అల్లరి లేకుండా చక్కగా ఆడుకున్నంతసేపు ఆడుకొని పెట్టింది తిని చక్కగా నిద్రపోయేది. మిన్నీ వల్లనే కానీ మరే కారణం వల్లనే కానీ సంజనకి ఆ ఇంటితో, ఇంట్లోని మనుషులతో బాగా చనువు, అనుబంధం ఏర్పడ్డాయి. ఇంట్లోకి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని సరాసరి వంటింట్లోకి వెళ్ళడం, కాఫీలు టిఫిన్లు చేయడంతో పాటు తల్లి కొడుకుల రుచులు కూడా తెలుసుకొని అడపాదడపా వంట కూడా చేసేసేది. ఆ తల్లి కూతుళ్ళు అలా ఇంట్లో తిరుగుతూ ఉంటే ఈ తల్లి కొడుకు మనసులు పరిపరి విధాలా పోసాగాయి. పాపం సంజన, ఇంత చిన్న వయసులోనే ఈ గతి. భార్గవి రాగానే ఏదైనా మంచి సంబంధం చూడమని చెప్పాలి. తల్లి ఆలోచన అలా ఉంది. ఆ మాటే నితిన్తో అనగానే, అమ్మా మిన్నీని మనింట్లోనే ఉంచేసుకుందామమ్మా నిట్టు అనేశాడు. అదెలా వీలవుతుంది నాన్నా, తల్లి మనసు ఊరుకుంటుందా?
తల్లిని కూడా తెచ్చేసుకుందామమ్మా. నిట్టు, ఏమంటున్నావురా? అవునమ్మా, నాకు సంజన్ని పెళ్లి చేసుకుందామని బలంగా అనిపిస్తుంది. ఈ మధ్య పెళ్ళంటేనే భయమేస్తుంది. అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయ్యారు. మన ఇంట్లో నీకు నేను, నాకు నువ్వుగా ఉన్నాం. నీకు గుర్తుందిగా, అక్క వాళ్ళ సర్కిల్లో పార్టీకంటూ తీసుకెళ్ళింది. నన్ను పెళ్లి కొడుగ్గా మార్కెట్లో పెట్టిందని అక్కడ వాళ్ళ ప్రవర్తనతోటే తెలిసింది. నలుగురు అమ్మాయిల మధ్య నన్ను వదిలేసి వెళ్ళినప్పుడు వాళ్ళ మాట తీరు చిరాకేసింది. మొహం మీదే అడిగేశారు, మీ అమ్మగారు మీ దగ్గరే ఉంటారా అంటూ. అవును, నేను మా అమ్మతోటే ఉంటానని చెప్పేటప్పటికీ వాళ్ళకి నా మీద ఇంట్రెస్ట్ పోయినట్టు తెలిసిపోయింది. తర్వాత అక్క క్లాస్ పీకింది. అలా ఎందుకన్నావురా, తర్వాత ఏదో చేసేవాళ్ళం కదా, నిక్షేపం లాంటి అవకాశాలు పోగొట్టావని ఒకటే గొడవ. అమ్మా, ఈ హై క్లాస్ సీతాకోక చిలుకలు నాకొద్దమ్మా. 2 నెలల నుండి సంజన్ని చూస్తూనే ఉన్నావు కదా. ఆమె అవివాహితురాలే అయ్యుంటే ఎగిరి గంతేసి ఒప్పుకోకపోయావా? హడావిడి ఏమీ లేదు, నీకు మనస్ఫూర్తిగా సమ్మతం అనిపిస్తేనే. నాన్న, ఇలాంటివి మన ఇంటా వంట లేదురా. ఆమె అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు కూడా ఉన్నారు. మిన్నీ మీద వాళ్ళకు కూడా అధికారం ఉంటుంది కదా. ఆనికి ఏ గొడవైనా వస్తుందేమో చూసుకోవాలి కదా నాన్న. తొందరపడి ఆశలు పెంచుకోవద్దు అంటే అమ్మ పూర్తిగా కాదు వద్దు అనలేదు. సాంప్రదాయాలు పాటించే అమ్మ భర్తని పోగొట్టుకుని ఒక బిడ్డ తల్లైన అమ్మాయితో వివాహానికి ఒప్పుకుంటుందని ఏమాత్రమూ ఆశలేని నితిన్కి ఏమోలో ఆశ కలిగింది. ముందు సంజన ఒప్పుకుంటే అమ్మని ఏదో విధంగా ఒప్పించొచ్చు. సంతోషంతో ఈల వేసుకుంటూ వెళుతున్న కొడుకును చూసి తల్లి ఆలోచనలో పడింది. సంజన తనను అంత ఆప్యాయంగా అమ్మ అని పిలుస్తూ మాట్లాడుతూ ఇంట్లో తిరుగుతూ ఉంటే తెలియని వాళ్ళు ఈ ఇంటి మనిషినే అనుకున్నట్టుంది. పాపం మిన్ని ఇంత చిన్న వయసులో తండ్రి లేకుండా పెరగడం మనసు కలిచివేస్తుంది. సుభద్రమ్మ భర్త ఉండగా ఎన్నో కులాంతర మతాంతర వివాహాలు చేయడం చూసింది. భార్గవి భర్తలని పోగొట్టుకున్న మహిళలకి, భార్యల్ని పోగొట్టుకున్న పురుషులకి, విడాకులు పొందిన వారికి వివాహాలు జరిపించేది. మిన్ని తన ఇంట్లో నడయాడుతుందన్న ఆలోచన ఒక పక్క ఆనందమే కానీ మనవరాలుగా మనసు డోలాయమానంగా ఉంది. కన్నతల్లి కన్నా ఎక్కువగా చూసుకుంటున్న సంజన మీద పుత్రికా వాత్సల్యం కలిగింది. భార్గవికి చెప్పి ఎలాగైనా ఆ అమ్మాయికి ఒక నీడ ఏర్పరచాలని చూసిన మరుక్షణమే అనిపించింది. నితిన్ తన అభిప్రాయం వెలిబుచ్చేటప్పటికీ ఒక్క క్షణం అవాక్కయింది.
నిజమే, తామిద్దరూ మిన్నీ మీద అంతలా అభిమానం పెంచుకున్నారు. వేరే వాళ్ళు పాపనంత బాగా చూసుకుంటారా? సరే, ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. ముందరే అడ్డు చెప్పడం దేనికి? భార్గవి వచ్చాక చూడొచ్చు. మిన్నీ మారాం చేస్తుంటే సంజన ఫోన్ చేసి పార్కుకెళదాం, రావడానికి వీలవుతుందా అని అడిగింది. బాల్స్ అమ్మే అబ్బాయి వద్ద ఒకటి కొనిపించుకొని మిన్నీ ఆటల్లో పడింది. బాల్ వెనక పరిగెడుతూ పోతున్న మిన్నీకి ఒక ఫారినర్ జంట దగ్గర పడ్డ బాల్ తీసుకోబోతూ ఉండగా వాళ్ళు ముద్దుగా ఎత్తుకోబోయారు. బిడియంగా బాల్ అక్కడే వదిలేసి నితిన్ సంజన కూర్చున్న బెంచీ వద్దకు ఒక్క పరుగున వచ్చి అమాంతం ఎగిరి ఇద్దరి కాళ్ల మీద మోకాళ్లు పెట్టి రెండు చేతులతో ఇద్దరి మెడలు కరుచుకొని భుజాల మీద తలపెట్టి కొత్తవారి వంక పక్కగా వంగి చూసింది. ఆ ప్రయత్నంలో అనుకోకుండా గట్టిగా లాగేటప్పటికీ ఇద్దరి మోహాలు దాదాపు ఆనుకుంటున్నట్టు దగ్గరకొచ్చాయి. నవ్వుతూ చూస్తున్న ఆ విదేశీ వ్యక్తి పోలరాయిడ్ కెమెరాతో ఫోటో తీసి wow, what a beautiful family అంటూ ఆ ఫోటో చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. అనుకోని ఈ సంఘటనకి ఇద్దరి మొహాలు ఎర్రగా అయిపోయాయి. బయలుదేరదామా సంజన గారు? ఫోటో జేబులో పెట్టుకొని తానే ముందుగా మాట్లాడి లేచాడు నితిన్. అతని వెనకనే పాపం తీసుకొని బయలుదేరింది. కారులోని నిద్రపోయిన మిన్నీనెత్తుకొని గదిలో పడుకోబెట్టి ఇంక ఇంటికి పోదామని బయలుదేరబోతూ ఉండగా వెనక నుండి, సారీ నితిన్ గారు, అనవసరంగా మా మూలకంగా చటుక్కున వెనక్కి తిరిగి, ఇందులో ఎవరి తప్పు లేదు, అయినా వాళ్లే కాదు, మనల్ని పార్కులో చూస్తున్న ప్రతి ఒక్కరూ అదే అనుకుంటారు. అయినా అందులో మీరు సారీ చెప్పవలసిందేముంది? ఒక్క క్షణం ఆగి, నాకైతే వాళ్ళ మాటలు నిజం చేద్దామనిపిస్తోంది. మిన్నీ భవిష్యత్తు కోసమైనా ఆలోచించుకోండి. జేబులో నుంచి ఫోటో తీసి ఆమె చేతిలో పెట్టి గబగబా వెళ్ళిపోతున్న అతని మాటలు అర్థం కాని సంజన మాట లేకుండా నిలబడిపోయింది. కారులో పోతూ రేర్ వ్యూ మిర్రర్లో ఆమెను చూసిన నితిన్ ఆలోచించుకోవడానికి సమయం కావాలి అనిపించి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ రాత్రి సంజనకి నిద్ర కరువైంది. ఏమిటి తన బ్రతుకు ఎటు మళ్ళబోతుంది? పక్కన ఏమీ తెలియని అమాయకురాలి భవిష్యత్ ఏమిటి? ఒంటరిగా ఎంతకాలం గడపాలి? ఆ ఫోటో చూడగానే మనసులో ఆలోచనలు, మళ్ళీ సమాజం ఏమంటుందో అన్న అనుమానం. వాట్సాప్లో ఒక ఫోటో చూడగానే భార్గవి మొహం ముడుచుకుపోయింది. ఏమిటి ఇలా జరగబోతుంది? మధ్యలో మిన్నీ, అటు ఇటు నితిన్, సంజన దగ్గరగా ఆనుకొని కూర్చొనున్నారు. మిన్నీ వెనక నుండి వాళ్ళిద్దరి భుజాల మీద చేతులు వేసుకొనుంది. భార్గవిలో ఆడ మనసు మేలుకుంది. ఎంత సమాజ సేవ కోసం పాటుపడ్డా తనదాకా వచ్చేటప్పటికీ మనసు ఒప్పుకోవడం లేదు. ఒక్కగానొక్క తమ్ముడు, తమ అంతస్తుకి తగ్గట్టు ఊరంతా చెప్పుకునేట్టు పెళ్లి చేయాలని తన చిరకాల కోరిక. అటువంటిది అయినా తాను అనవసరంగా కంగారు పడ్డమే కానీ సాంప్రదాయాలకు విలువిచ్చే అమ్మ ఎలా ఒప్పుకుంటుంది? తండ్రితో కానీ తర్వాత తనతో కానీ ఇలాంటి వివాహాలకి వచ్చేది కాదు. అటువంటిది తన కొడుక్కి భర్త పోయిన పిల్ల తల్లితో వివాహం. శాఖాంతరానికే ఒప్పుకోని అమ్మ ఇటువంటి పనికి చచ్చినా అనుమతించదు. తాను అనవసరంగా కంగారు పడుతుంది. ఫ్లైట్ దిగి సరాసరి పుట్టింటికి వచ్చిన భార్గవికి తల్లి ఎదురు పడింది. ఎప్పుడొచ్చావే భార్గవి? వస్తున్నట్టు ఫోన్ అన్నా చేశావు కాదు. తల్లి ఆశ్చర్యం. అల్లుడుగారేరి? ఇప్పుడే ఫ్లైట్ దిగానమ్మా, సామాన్తో సహా దినేష్ ఇంటికి వెళ్ళారు. నిన్ను చూడాలనిపించి ఇదిగో ఎయిర్పోర్ట్ నుండి సరాసరి ఇక్కడికే వచ్చేశాను. నిట్టు ఏడి? అప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయాడా? ఇల్లంతా కలయ చూసింది. హోసిని, అప్పుడే అమ్మ మీద తమ్ముడి మీద బెంగ. పిచ్చి తల్లి, పో పోయి స్నానం చేసిరా. ఎప్పుడనంగా తిన్నావో ఏమో, వేడిగా అన్నం తిందు గాని. ఆపాటికే మధ్యాహ్నం అవుతుంది. వేడివేడిగా అన్నం తినేటప్పటికీ మంచి నిద్ర పట్టేసిన భార్గవికి ఒక్కసారి గలగలమంటూ మాటలు నవ్వులతో మెలకు వచ్చేసింది. గదిలో నుంచి బయటికి రాగానే కనిపించిన దృశ్యం చూసి నోట మాట రాలేదు. తల్లి మెడ చుట్టూ చేతులు చుట్టేసి ఉయ్యాలు ఊగుతున్న మిన్ని, బల్ల మీద పెట్టిన ప్యాకెట్లలో నుంచి బొమ్మలు తొంగి చూస్తున్నాయి. కలకల్లాడుతూ నవ్వుతూ చేతిలో టీ కప్పుల ట్రేతో వంటింట్లో నుంచి వస్తున్న సంజన గదిలో నుంచి ప్రత్యక్షమైన భార్గవిని చూసి, హే భార్గవి, ఎప్పుడొచ్చావోయ్? ట్రే టేబుల్ మీద పెట్టి దగ్గరకొచ్చి గట్టిగా కౌగిలించుకుంది. ఇదిగో వేడిగా టీ తాగు, మరో కప్పు తెస్తాను. అంతే వేగంతో లోపలికి పరిగెత్తింది. హఠాత్తుగా తనింట్లో తానే పరాయి అయిపోయినట్టుగా, కొత్త చోటుకొచ్చినట్టుగా అనిపించింది. ఏమిటక్కయ్యా, అందరికీ సర్ప్రైజ్ ఇద్దామనా చెప్పా పెట్టకుండా వచ్చేశావు? అత్తా అంటూ పరుగున వచ్చిన మిన్నీ నెత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి దించేసింది. మళ్ళీ మిన్నీ వెళ్ళి తల్లి ఒళ్ళో కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటే గుండెలో నుంచి ఎక్కడో ఒక మూల మంటలాగా మొదలైంది. అరే నిట్టు, చీకటి పడేట్టుంది, సంజనా మిన్నీని ఇంటి దగ్గర దింపేసిరారా. సుభద్రమ్మ మాటలకి అందరి వద్ద సెలవు తీసుకొని మిన్నీతో సహా బొమ్మల సంచులు తీసుకొని బయలుదేరింది సంజన. అమ్మా సంజన, రేపు కాలేజీకి వెళ్లే ముందు రోజులాగానే మిన్నీని ఇక్కడ దింపేసిపో, మరో వారం దాకా స్కూల్కి పంపించొద్దన్నారు డాక్టర్ గారు. తల్లి మాటలకి ఇంకా విస్తుపోయింది భార్గవి. అంటే ఇన్నాళ్ళు మిన్నీ అమ్మ దగ్గరే ఉంటుందన్నమాట. ఇంకా లాభం లేదు, అమ్మతో ఈవేళే మాట్లాడాల్సిందే.
నిట్టు, చాలా thanks. అడగ్గానే నా ఫ్రెండ్కి అండగా నిలబడ్డావు. ఇంకా తనకంటూ ఒక దారి చూపించి లైఫ్ సెటిల్ చేసేయాలి. అమ్మా, మొన్న సింగపూర్లో ఒక ఫ్యామిలీని చూశాక ఒక నిశ్చయానికి వచ్చాను. సింగపూర్లో మా బిజినెస్ చూసుకుంటున్న ప్రతాప్ భార్య పోయినేడు మరణించింది. ఒక కొడుకున్నాడు ఆయనకి. మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. ఆయనకి మన సంజన్ని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇద్దరికీ ఈడు జోడు బాగుంటుంది. సంజన్కి కూతురు, అతనికి కొడుకు సరిపోతుంది. రేపే దాంతో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈలోగా సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. బాగా పొద్దుపోయింది, నేను ఇంక బయలుదేరతాను. రేపు సంజనతో మాట్లాడి వెంటనే దాన్ని ఒప్పించి ఏర్పాట్లు చేయాలి. లేవబోయిన కూతుర్ని ఆపి, అమ్మాయి భార్గవి, ఇలాంటి విషయాల్లో తొందరపడమాక. సంజన అభిప్రాయం తెలుసుకోకుండా ఎవరికీ మాటివ్వమాక. అమ్మా, దానికి మళ్ళీ పెళ్లి చేస్తానని ఎప్పుడో చెప్పాను. కాస్త టైం కావాలంది. ఇంక పాపం దాన్ని ఒంటరిగా వదిలేది లేదు. అవునక్క, నేను కూడా అదే అనుకుంటున్నాను. నీకోసమే ఇద్దరం ఇన్నాళ్ళు ఆగాం. సంజనని మన ఇంటి కోడలుగా తెచ్చుకుందాం అనుకుంటున్నాను. నిట్టు గావుకేక పెట్టినంత పనిచేసింది. సంజనని మనింటి కోడలేమిట్రా? అక్కయ్య, నేను సంజన్ని ఇష్టపడుతున్నాను. తనకు కూడా అభ్యంతరం లేదు. నీరాక కోసమే ఎదురు చూస్తున్నాం. అరే, ఆమె ఒక బిడ్డ తల్లిరా. చేసుకునేవారు కూడా అలాంటి రెండో పెళ్లి వారైతే బాగుంటుంది. నువ్వు చేసుకోవడం ఏమిట్రా? అయినా నీకేం కర్మరా? భర్త పోయిన పిల్ల తల్లిని చేసుకోవాల్సిన అగత్యం ఏమిట్రా? నీకోసం మంచి సంబంధాలు ఎదురు చూస్తున్నాయి. మీ బావగారికి బాగా కావలసిన వాళ్ళు. ఇదిగో ఇంకా నీతో అమ్మతో మాట్లాడి నిశ్చయం చేద్దాం అనుకుంటుంటే నీకు సంజనికి ఛీ! అయినా అమ్మ ఎలా ఒప్పుకుంటుంది అనుకుంటున్నావు? తల్లి వైపు ఆశగా చూసింది. భార్గవి, నువ్వేనా ఇలా మాట్లాడేది? నాన్నుండగా ఎన్నెన్ని పెళ్ళిళ్ళు చేశారు, నువ్వు మాత్రం తక్కువ? నెలకొకటో రెండో పెళ్ళిళ్ళు చేసిన దానివి. హఠాత్తుగా ఈ మాటలేమిటే? తల్లి మాటలకి ఇంకా ఆశ్చర్యానికి అంతులేదు. అది కాదమ్మా, బయట అభాగిన్లకు ఎన్నో చేస్తాం, కానీ మనింట్లో పురందర్ గారి అమ్మాయిని ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. పెళ్ళవగానే ఇద్దరినీ అమెరికాకి పంపిస్తారట. ఎంతో గ్రాండ్గా ఊరు వాడా చెప్పుకునేలాగా పెళ్లి చేస్తారట. బొంబాయి నుండి ఫిలిం సెట్టింగ్ వేసేవాళ్ళని పిలిపిస్తామన్నారు. మొత్తం డైమండ్ సెట్ పెట్టారట.
ఆవేశంగా చెప్పుకుపోతున్న భార్గవిలో ఈ ఆలోచనలకి తల్లి విస్తుబోయి చూసింది. సంప్రదాయం అంటూ ప్రాకులాడే తల్లి తన కొడుక్కి ఒక బిడ్డ తల్లితో పెళ్లి చేయడానికి ముందుకు రావడం చూసి అంతే విస్తుపోయింది భార్గవి. హోసి పిచ్చక్క, పురందర్ గారు అమ్మాయి వీణ గురించేనా నువ్వు చెప్పేది? ఆ అమ్మాయి తన కొలీగ్ ఒక ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుంది. అతన్ని మా అందరికీ పరిచయం చేయడానికి ఒక పార్టీ అరేంజ్ చేసి అనౌన్స్ చేసింది. మతాంతర వివాహం కాబట్టి మీ సమాజం తరపున దండలు మార్పించి పెళ్లి రిజిస్టర్ చేయించాలి. కనుక ఇంక వీణతో నా పెళ్ళి అన్నమాట మర్చిపోయి ఆ వేదిక మీదే నాకు సంజనకి కూడా నీ చేతుల మీదుగా పెళ్లి చేయాలని ఎదురు చూస్తున్నాం. ఇంటికి వెళ్ళిందే కానీ ఒకదాని తర్వాత ఒకటిగా షాక్లు తట్టుకోవడం కష్టంగా ఉంది భార్గవిలోని ఆడ మనసుకి. తమ్ముడి పెళ్లిలో తనకి ఘనంగా ఆడపడుచు లాంఛనాలు లభిస్తాయని, అలాగే సంజనికి తన చేతుల మీదుగా పెళ్లి చేసి అందరిలో మరో ఘనకార్యం చేసినట్టు క్రెడిట్ కొట్టేద్దాం అనుకుంది. కానీ తన తమ్ముడితో మనసు ఒప్పుకోవడం లేదు. పరువు కాపాడుకోవడానికి కాలేజీ స్టాఫ్ ముందు సంజనా నితిన్లకి ఘనంగా దండలు మార్పించి వివాహం చేసి రిసెప్షన్ ఇచ్చిన భార్గవిని వచ్చిన వాళ్ళంతా ఎంతగానో కొనియాడారు. సంస్కరణ తన ఇంట్లోనే చేసిన ఆదర్శ మహిళ అంటూ తెగ పొగిడేశారు. భార్గవి, నిజంగా నేను అదృష్టవంతురాల్ని. నీకున్న ఆదర్శాలే నీ తమ్ముడికి కూడా. ఈ ఇంటి కోడలునవడం ఏ జన్మ సుకృతమో. గరికనైనా నన్ను వినాయకుడి పాదాల వద్ద పెట్టినట్టుంది. పూలదండలతో తన కాళ్ళకి నమస్కరించి లేచి గట్టిగా కౌగిలించుకున్న సంజన్ని చూసిన భార్గవి మనసు అపరాధ భావంతో మూలిగింది. గమనిస్తూ ఉన్న నితిన్ ఆశ్చర్యపోయాడు. అన్ని సాంప్రదాయాలున్న అమ్మ, సమాజ సేవ అంటూ తిరిగే అక్క లోపలి మనుషులు సందర్భం రాగానే ఎంత బాగా బయటపడ్డారో కదా అనుకున్నాడు. విన్నారు కదండి, కథ పేరు మనిషిలో మనీషి, రచించిన వారు శారదా పోలంరాజు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన శారదా పోలంరాజు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.